కొత్త త్రీ ఫోర్ అన్న సైజ్ తక్కువ వచ్చింది, సైజ్ తక్కువ, పదిహేను వేలు వేసారు. త్రీ ఫోర్ అన్న కానీ క్వాలిటీ అంతగా లేదండి. కొత్త త్రీ ఫోర్ అని పెద్దగా కనపట్లేదండి ఎక్కడ. పదిహేను వేలు వేసారు. పదిహేను వేలు అడిగారండి మీడియం బెస్ట్లో. అది కూడా బాగుంది, రంగు మనకి శుద్ధంగా ఉంది కలరు. పదిహేను వేలు అడిగారు. కుబేరా అండి ఇది, కాకపోతే ఆర్మూర్ కింద కొన్నారని చెబుతున్నారు. ఆర్మూర్ కింద కొన్నారంట కుబేరా, కొత్తవి పదిహేను వేలు వేసారు. ఆరుదల బాగుంది, కలర్ హైలైట్ అండి దీంట్లో, కలర్ బాగుంది. చూస్తే ఆర్మూర్ అనుకున్నాను నేను కూడా ఫస్ట్, కానీ ఇది కుబేరానే. ఇదొక్క లాటే వేసారండి, మళ్ళీ పక్కన ఇంకో లాట్ ఉంది, అది వద్దన్నారు, ఇదొకటే వేసారు. మళ్ళీ ఎందుకంటే ఇది ఆర్మూర్లో కలిసిద్దని వేసారు. పదహారు వేల ఐదు వందలు కొత్త సింజెంటా బ్యాడిగి డీలక్స్, క్వాలిటీ డీలక్స్, super quality మొత్తం కొత్త ఫుల్ ఆరుదల. ఏసీ ఆర్మూర్ సూపర్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలు. సూపర్ అసలు, సైజ్ ఎక్సలెంట్ ఉంది, కలర్ కూడా హైలైట్. పదహారు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్.
పన్నెండు బస్తాలు టూ సిక్స్.
కొత్త రోమి ట్వంటీ సిక్స్ అండి, పద్దెనిమిది వేలు వేశారు. కాకపోతే ఫుల్ ఆరుదల రాలా, కొద్దిగా లైట్గా నిమ్ముంది. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసుల కింద వేసుకున్నారు. పద్దెనిమిది వేలు రోమి ట్వంటీ సిక్స్. పండు లేదు మళ్ళీ, కానీ వాతావరణం క్లైమేట్కి చల్లబడింది, మొత్తం ఆరిపోయింది, కానీ క్లైమేట్ వల్ల అట్లయింది. ఇరవై రెండు వేల ఐదు వందలు అడిగారు డీలక్స్. ఇరవై మూడు వేలు చెప్పారండి ఈ లాటు, ఇరవై రెండు వేల ఐదు వందలు అడిగి వెళ్ళారంట. Quality deluxe.
పూర్తి లైట్ అన్న ఉండాలి, లేదంటే పూర్తి డార్క్ అన్న ఉండాలి.
పద్దెనిమిది వేలు అంటండి. మీరు చూసిన ఈ మొత్తం బెస్ట్లు, ఎంత తెలపర లేకుండా బెస్ట్లు పద్దెనిమిది వేలు వేసారు. త్రీ థర్టీ ఫోర్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అంటండి. ఎక్స్పోర్ట్ వాళ్ళు కొన్నారు. సైజు ఉంది, కలర్ ఉంది, కానీ తెలపర తగులుతుంది. కలర్ వైలెట్, తెలపర పెద్దగా లేదు, ఉంది కానీ తెలపర తక్కువ. ఇరవై వేలు అడిగారంటండి. త్రీ డబల్ ఫైవ్ అడిగి ఏసీ బెస్ట్ ఇరవై వేలు అడిగారంట. Three double five అడిగి A C best medium best seed రకాలు
ఆయన ఐదు ఐదు పదిహేను పోయింది మాది పదిహేను అడుగు అది.
పన్నెండు వేల ఐదు వందలు అడిగారండి.
ఆయన ఐదు ఐదు పది ఐదు గారి పైన పోయింది మా ఐదు ఐదు మర్చిపోతుంది
ఎరుపే మీడియం బెస్ట్లు, రంగులు బాగుంటే పన్నెండు వేల ఐదు వందలు అడిగారు.
పదిహేను అడుగు కదా అది. నువ్వని చెప్పింది అడిగిన నువ్వని చెప్పింది.
సీడ్ క్వాలిటీ లేండి. మీడియాలు పద్దెనిమిది వేలు, రంగు బాగున్నాయి. మీడియం బెస్ట్ బీహార్ వాళ్ళు కొంటున్నారు. Medium best. ఈ తాలుగాల రేట్ అడిగారంటండి తేజాలు. మరి తెలపర తగులుతుంది బాగా. పదిహేడు వేలు అడిగారండి. డబల్ ఫైవ్ అడిగి మీడియాలండి. పదమూడు వేలు ఈ లాటు. ఇది పదమూడు వేలు అండి. మీరు ఇది ఇది పదమూడు వేలు వేశారు, తెలపర తగిలేది. ఇది పద్నాలుగు వేలు వేశారు. త్రీ డబల్ ఫైవ్ అడిగి రంగు బాగున్నాయి, బంగారమేనండి. మీడియం బెస్ట్లో మంచి రకాలు మళ్ళీ పదిహేను వేలు వేశారు. మీడియం బెస్ట్ మంచి రంగులు ఉన్నాయి, మళ్ళీ సైజు కూడా ఉన్నాయి, కానీ పదిహేను వేలే. ఇవి కూడా పదిహేను వేలే. బంగారం మీరు చూసే ఎయిట్ వన్ సూపర్ డీలక్స్ అండి. ఏసి కొత్తవి పదహారు వేలు వేశారు. సూపర్గా ఉంది quality, size colour dark colour size బ్రహ్మాండంగా ఉంది. పదహారు వేలు వేశారు.
మీరు చూసేవి చల్లదనాలండి. సీడు మెతకలు పదమూడు వేలు వేశారు. పద్నాలుగు వేలు దాకేశారు. ఇదిగోండి మెతకలు పదమూడు వేలు వేశారు. ఇవన్నీ మీడియాలు పన్నెండు వేలు పదమూడు వేలు రాశారు. త్రీ థర్టీ ఫోర్ సైజు కొద్దిగా తెలపర తగులుతున్నాయి, పన్నెండు వేలు రాశారండి. ఇవి కూడా అంతే పన్నెండు వేలు రాశారు. సీడు థర్టీ ఫోర్ క్రాసింగ్ కిందని పన్నెండు వేలు రాశారు. ఏసీ తేతాలు పెద్దగా ఏం తగ్గలేదండి రేటు, పదహారు వేలు వేశారు. ఇవి చూడండి రంగు బాగుంది, బెస్ట్, పదహారు వేలు వేశారు. రంగు బాగుంటే మాత్రం పదహారు వేలు వేస్తూనే ఉండాలి. కర్నూలు డీడీఏ మీడియం బెస్ట్లు ఆరుదలు ఉన్నాయండి, పద్నాలుగు వేలు వేశారు. కొద్దిగా తెలపర తగులుతుంది. ఆరుదలు ఉంటే పద్నాలుగు వేలు వేశారు. కర్నూలు డీడీలే కొద్దిగా కలరు తెలపర ఉంది, కొద్దిగా చమక్ లేదు. ఇవి కూడా బెస్ట్లే, ఇరవై వేల ఐదు వందలు వేశారు. ముడతుందని, ముడతకాయ ముడతుంది దీంట్లో, తేజనే ముడతుందని బెస్టే, ఇరవై వేల ఐదు వందలు వేశారు. బెస్టే తేజాలు వేసి ఇరవై ఒక్క ఐదు వందలు వేశారు. ఇరవై ఒక్క ఐదు వందలు బెస్ట్ తేజ. మళ్ళీ రంగు బాగుంది చూడండి, బెస్ట్ తేజనే ఇరవై ఒక్క ఐదు వందలు. ఎరుపే డ్యామేజ్ అయింది అండి, గర్భాలు పోయినాయి. ఎల్లో గోల్డ్ పన్నెండు వేలు రాశారు. ఇదేమో ఎరుపే మీడియము, ఎల్లో గోల్డే పదిహేను వేలు రాశారు. తాలుగాయల కింద రాశారండి. ఇది పదిహేను వేలు రాస్తే ఇది మొత్తం గర్భం పోయి డ్యామేజ్ వచ్చింది చూడండి, పన్నెండు వేలు రాశారు. పదిహేను వేలు వేసాడు చూడండి. ఆరుమూరు బెస్ట్ బెస్ట్లు పదిహేను వేలు. ఇవి వచ్చేసి సైజ్ తక్కువ ఉంటే పదిహేను పద్నాలుగు వేలు రాశారు. మీడియం బెస్ట్ ఆరుమూరు ఇవి కూడా పద్నాలుగు వేలు రాశారు. త్రీ ఫోర్ వన్ అండి, సూపర్ డీలక్స్. ఇది డీలక్స్, సూపర్ డీలక్స్ ఇంకంతా ఒకటే. పదిహేడు వేలు వేశారు ఏసీ.
పదహారు వేలు నుంచి పదిహేడు వేలు అడుగుతున్నారండి డీలక్స్ త్రీ ఫోర్ అని ఏసీ. అది డీలక్స్ అయితేనే మళ్ళీ డీలక్స్లే అడుగుతున్నారు ఏసీ. నంబర్ ఫైవ్ అండి, డీలక్సే పదిహేడు వేలు వేసారు. కాకపోతే ఎక్కడో ఒకటి తెలపర ఉంది, సైజు మాత్రం హైలైట్, కలర్ హైలైట్. ఎక్కడన్నా ఒక తెలపర వచ్చేసింది. కలర్ చూడండి, సైజ్ చూడండి, నంబర్ ఫైవ్ డీలక్సే. కానీ ఎక్కడన్నా ఒకటి తెలపర ఉంది, కలర్ మీద ఏం కాదు. పద్దెనిమిది వేలు వేసారు. బెస్ట్ బంగారం, కలర్ హైలైట్ చూడండి. అసలు కలరు తెలపర లేదు, కలర్ హైలైట్, ఏసీ బెస్ట్ పద్దెనిమిది వేలు వేసారు. త్రీ ఫోర్ అంతాలు కొత్తవి, ఎరుపులు ఉన్నట్టే ఉన్నాయి చూడండి. ఇవి కూడా కొత్త త్రీ ఫోర్ అంతాలు ఆరుదలు ఉన్నాయి మళ్ళీ. పదివేలు వేసారు. కలగలుపులు పదివేలు కొత్తవి.